అసలు కుండలిని అంటేనే వేడి. కుండలిని సాధనలో శరీరం బాగా వేడి వస్తుంది. చల్లదనానికి కావాలంటే సపరేట్గా మళ్ళీ చల్లదనం వచ్చేట్టుగా కూలింగ్ ప్రాణాయామ, సదస్య ప్రాణాయామ, శీతలి ప్రాణాయామ ఏదైనా చేయొచ్చు. అలా దానికోసమే పెట్టారని అలా తీసుకొని భయపడాల్సిన పని లేదు. తర్వాత ముక్కుతో చేయాలని అక్కడ మార్చారు. అక్కడ మార్చారని వార్త బయటికి రాకముందే నేను మార్చేసా. మీకే ఆన్లైన్ నుంచి ఇలా అప్పుడే మార్చాను. అంటే వార్త రాకముందే మార్చాను. ఎందుకు చెప్తున్నానంటే ఏది ఫాలో అవ్వాలి, ఎవరిని ఫాలో అవ్వాలి, ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు, క్రియ ఎన్నిసార్లు చేయాలి. మళ్ళీ ఇంకొక వచ్చిన ఇది అడిగారు, క్రియ ఎన్నిసార్లు చేస్తున్నాము, తర్వాత ఎన్నిసార్లు చేయాలని చెప్పి. 14 టైమ్స్ చేస్తున్నాము, తర్వాత ఎప్పుడు పెంచాలి, ఎంత పెంచాలి ఏని అడిగారు. 14 టైమ్స్ చేయడం అంటే అది యోగదా సత్సంగం వాళ్ళదే. ఫస్ట్లో 14 టైమ్స్ చెప్తారు, 1 మంత్కి డబల్ చేయమంటారు.